లోకమూ ఊపిరి. ముందస్తు హెచ్చరిక లేకుండానే కనిపించకుండా కమ్ముకొచ్చిన తుఫాను తాకిడికి కకావికలైన నావలో లోకం ఇవాళ ప్రయాణించాలి. ముందస్తు హెచ్చరిక లేకుండానే కనిపించకుండా కమ్ముకొచ్చిన తుఫాను తాకిడికి కకావికలైన నావలో లోకం ఇవాళ ప్రయాణించాలి. లాహిరి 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 అలలపై హాయిగా ప్రశాంతంగా సాగే రోజులు ఇక ముగిశాయి. దిక్కులు కరవైన నడి సంద్రంలో దిక్కు లేకుండా వణుకుతూ వణుకుతూ లోకం నిలబడిపోయింది. శోకంలో కూరుకుపోయింది. నేర్చిన విజ్ఞానమంతా తెల్లమొహమేసింది. చెప్పుకున్న తత్వమంతా తత్తరపడింది. చెప్పుకున్న తత్వమంతా తత్తరపడింది. చుక్కాని చేజారిపోయింది. అంతా నిశ్శబ్దం, చీకటిని మించిన నిశ్శబ్దం. అంతా చీకటి, వెలుగును మించిన చీకటి. లోకం భయభక్తులతో బిక్కు బిక్కుమంటున్నది. తన అపజయానికి అవమానపడి దీనంగా తలొంచి నిల్చున్నది. తనలోకి తాను చూసుకుంటే ఏముంది? లోనంతా డొల్ల. తనలోకి తాను చూసుకుంటే ఏముంది? లోనంతా డొల్ల. ఆరిపోతూ ఆరిపోతూ దీపం మిగిల్చే మసి. కంటి కొనుకుల్లో గడ్డకట్టిన కన్నీటి చుక్క కరిగి ఇప్పుడు మనసులను శుభ్రం చేస్తున్నట్టే ఉన్నది. కంటి కొనుకుల్లో గడ్డకట్టిన కన్నీటి చుక్క కరిగి ఇప్పుడు మనసులను శుభ్రం చేస్తున్నట్టే ఉన్నది. ఆకాశంలో నక్షత్రాలు నిశ్శబ్దంగా మినుకు మినుకుమంటున్నాయి. నేడో రేపో తుఫాను బలహీన పడకపోదు, నావ ఒడ్డుకు చేరకపోదు, లోకం తెరిపిన పడకాపోదు. ఈసారైనా లోకం తెలివిన పడి నేల మీద నిలబడుతుందా? ఈసారైనా లోకం తెలివిన పడి నేల మీద నిలబడుతుందా? ఇకనైనా చెట్టుని పిట్టని గుట్టని పుట్టని మనిషిని ప్రేమతో బతకనివ్వకపోతే లోకం ఊపిరి నిలుస్తుందా? పెదాలు చిగురిస్తాయా? ఇకనైనా చెట్టుని పిట్టని గుట్టని పుట్టని మనిషిని ప్రేమతో బతకనివ్వకపోతే లోకం ఊపిరి నిలుస్తుందా? పెదాలు చిగురిస్తాయా?